హలో అండి, welcome back to my channel. ఈరోజైతే నాకెంతో ఇష్టమైన gulabjamun recipe అయితే చేసి చూపించానండి. మీరు కూడా తప్పకుండా నా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి ఫ్రెండ్స్. ఎలా చేశానో చూసేద్దామా పదండి. నేనైతే ఈ గులాబ్ జామున్ చేయడం కోసమైతే ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ ప్యాకెట్ని అయితే ఇలా కట్ చేసి ఒక పెద్ద బౌల్లో అయితే ఈ పిండి మొత్తం వేసుకున్నాను. ఇదైతే ఒక గ్లాస్ ఉందండి. దీనికైతే లైట్గా ఒక పావు గ్లాస్ వాటర్ కూడా పట్టవు. కొన్ని కొన్ని అలా చేతితో చల్లుతూ చూస్తూ ఈ గులాబ్ జామ్ మిక్స్ని అయితే మంచిగా సాఫ్ట్గా ఉండేటట్లయితే మనం మొత్తం ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. ఈ పిండి అంతా బాగా కలిపాక దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసి మొత్తం స్ప్రెడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనమైతే రెండు చేతులకి గీ లేదా ఆయిల్ అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఎందుకంటే పిండిని ఉండలుగా చేసేటప్పుడు మన చేతికి అతుక్కుపోకుండా, అదేవిధంగా ఉండలు కూడా ఇలా పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా చిన్న సైజు పిండిని తీసుకొని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనం కాల్చినప్పుడు వీటిని పగుళ్ళు లేకుండా వస్తాయి. ఈ విధంగా మీకు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజు కూడా చేసుకోవచ్చు. నేనైతే మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియంగా చేశాను. ఈ విధంగా అన్నీ ఉండలుగా చుట్టేసుకొని ఒక బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. ఈ సుమారు కొంచెం పెద్దగా చేసేంత థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ వరకు వస్తాయి. నేను కొంచెం చిన్నగా చేశాను కాబట్టి చాలా ఉండలే వచ్చాయి. ఇప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టేసుకొని ఈ గులాబ్ జామున్కి కావలసిన పాకం అయితే రెడీ చేద్దాము. సారీ, ఈ గులాబ్ జామున్లని కాల్చుకోవడానికి ఒక కడాయి పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకొని ఈ ఉండలన్నింటినీ అందులో వేసేసుకొని మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు మీడియం మంట మీదనైతే మనం వేయించుకోవాలి వీటిని. మరీ మంట పెద్దగా అయితే ఒకేసారి మాడిపోయి లోపల పిండి పిండి ఉంటుంది. ఇలా మంచిగా అయితే మీడియం మంట మీద బాగా వీటిని వేయించుకోవాలి. ఈ కలర్ చేంజ్ అయ్యాక తీసి అయితే వేరే బౌల్లోకి వేసుకోవాలి. మళ్ళీ రెండోసారి మిగిలిన ఉండలన్నింటిని ఆయిల్లో వేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి కూడా మంచిగా కలర్ వచ్చాక వీటిని తీసి బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ గులాబ్ జామున్లకి సరిపడినంత పాకం అయితే రెడీ చేసుకుందాం. అదే అండి షుగర్ సిరప్. దీనికైతే నేను చూపిస్తున్న గ్లాస్ తోటి అయితే మూడు గ్లాసుల షుగర్ తీసుకొని అదేవిధంగా మూడు గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను పిండిని కొలిచినప్పుడు ఇదే గ్లాస్ పిండి అయింది. ఒక గ్లాస్ పిండికి ఉండలకైతే మూడు గ్లాసుల షుగరు, మూడు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఏమాత్రం తక్కువ కాకుండా మరీ ఎక్కువ కాకుండా కరెక్ట్గా అంటే కరెక్ట్గా ఉంటుంది. మీరైతే ఏ గ్లాస్తో తీసుకున్నారో పిండిని ఆ గ్లాస్తో చూసి పాకం అయితే చేసుకోండి. ఇప్పుడు నేను ఈ పాకంలో అయితే ఇలాచి పౌడర్ వేసేసాను. ఇదంతా మంచిగా షుగర్ కరిగే వరకు మంచిగా ఈ సిరప్ని అయితే మంచిగా మరిగించుకోవాలి మనము. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఈ సిరప్ అంతా రెడీ అయ్యిందండి. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు దీన్ని అయితే తీసి మనం గులాబ్ జామున్స్ వేసుకున్న బౌల్లో అయితే ఈ షుగర్ సిరప్ని అయితే మొత్తం పోసేసుకోవాలి. చూడండి, వేడి వేడి సిరప్లో ఈ గులాబ్ జామున్స్ అయితే మొత్తం పీల్ చేసుకొని ఉండలు అయితే చాలా లావుగా మంచిగా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా అవుతాయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం సర్వ్ చేసుకొని తిన్నట్లయితే ఎంతో టేస్టీ టేస్టీ రుచికరమైన gulabjamun అయితే రెడీ అయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please friends, like, share and subscribe my channel. Bye.